గడ్డకట్టే చలి వాతావరణంలో కూడా ఎల్లప్పుడూ ప్రత్యేకించి ఆ ప్రదేశంలో నీరు వేడిగా ఉండటం, అందున ఒక కుల గురువుకి దేవాలయాన్ని కట్టడం ఇదే నేను మొదటిగా చూస్తున్నాను. మీరు ఫస్ట్ టైం వింటున్నట్లయితే తప్పక లైక్ అండ్ షేర్ చేయండి. ఈ ప్రదేశం ప్రకృతి రమణీయతకు, ఆధ్యాత్మిక శోభకు మరియు ఆరోగ్య ప్రదాతగా ప్రసిద్ధి చెందింది. ఆరోగ్య ప్రదాయని అని ఎందుకు చెప్పానంటే, ఇక్కడ జీరో డిగ్రీ సెంటీగ్రేడ్లో కూడా నీరు అరవై నుంచి ఎనభై డిగ్రీల సెంటీగ్రేడ్ టెంపరేచర్తో వేడిగా ఉంటుంది. ఇక్కడ స్నానమాచరిస్తే అనేక ఇన్ఫెక్షన్స్, బాడీ పెయిన్స్ తగ్గుతాయని, చర్మ రోగాలు మట్టుమాయం అవుతాయని అనేక మంది భక్తులు ఇక్కడ స్నానమాచరించడం అందుకోసమే వస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న హాట్ స్ప్రింగ్స్నే వశిష్ఠ కుండ్ అని పిలుస్తారు. ఇక్కడ ఆడవారు మగవారు విడివిడిగా స్నానమాచరించేందుకు వీలుగా వేర్వేరుగా అక్కడ తొట్టెలను గవర్నమెంట్ వారు ఏర్పాటు చేశారు. ఆ ఒక్క ప్రదేశంలోనే బ్యాక్ సైడ్ కూడా పైపులో హాట్ వాటర్ వస్తూ ఉంటుంది. మళ్ళీ ఎదర రామాలయంలో కూడా నేను వాటర్ చెక్ చేశానండి, పూర్తి భిన్నంగా ఉంటుంది, ఐస్ వాటర్ వస్తూ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ సల్ఫర్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వల్లనే ఆ వాటర్ బాగా వేడిగా ఉంటుందని సైంటిస్ట్ చెప్తుంటే, మన సనాతన సాంప్రదాయంలో సనాతనలు మాత్రం వశిష్ఠ కుండ్ ఏర్పడటానికి గల స్థల పురాణం చెప్తున్నారు. అయితే ఇక్కడ స్థల పురాణం ఏమిటో తెలుసుకుందాం. రఘువంశ కులగురువు బ్రహ్మర్షి వశిష్ఠుల వారు మరియు మర్యాదా పురుషోత్తముడు శ్రీరామునికి అనుబంధం ఉన్న పావన ప్రదేశం ఏదైనా భరతభూమిలో ఉందా అంటే అది ఇప్పుడు మనం చూస్తున్న ప్రసిద్ధ తీర్థస్థానం. బ్రహ్మర్షి వశిష్ఠుడు ఘోర తపమాచరించిన ప్రదేశం ఇది. పద్నాలుగు సంవత్సరముల వనవాసం అనంతరం రాముడు రావణుని సంహరించి బ్రహ్మహత్యా దోష నివృత్తి కొరకు అశ్వమేధయాగం చేయ తలపెట్టారు. ఆ సమయంలో తన కులగురువు మనాలి ప్రదేశంలో తపస్సు ఆచరించుండెను. శ్రీరాముడు ఇతర ఋషుల్ని పరామర్శించగా వారు వశిష్ఠుల వారే ఈ కార్యక్రమానికి తగు సమాధానం చెప్పగలరని చెప్తారు. అప్పుడు రాముడు లక్ష్మణుని వశిష్ఠుల వారు ఎక్కడ ఉన్నారో చూడమని పంపిస్తారు. లక్ష్మణుడు తన గురువు వశిష్ఠుల వారిని మనాలిలో తపస్సు చేస్తూ ఉండడం గమనిస్తారు. అప్పుడు బాగా చలికాలం. లక్ష్మణుడు గురువుగారికి స్నానానికి నీళ్లు చల్లగా ఉన్నాయని తన అగ్నిబాణాన్ని సంధించి వేడి నీటిని ధారల్ని కుండాన్ని సృష్టిస్తాడు. వశిష్ఠుడు మహాతపస్వి, వారికి వేడి నీటి ఆవశ్యకతే లేదు. వశిష్ఠుల వారు లక్ష్మణుని శిష్య భక్తికి మెచ్చి ఆ నీటిలో ఎవరైతే స్నానం ఆచరిస్తారో వారికి ఆరోగ్యం ప్రసాదిస్తుందని, చర్మరోగాలు నివారణ అవుతాయని వరమిస్తారు.
ఇక్కడికి ప్రతి సంవత్సరం దేవతలందరూ వచ్చి స్నానమాచరిస్తారని ఇదొక పవిత్ర తీర్థంగా వశిష్ఠుల వారు వరమిస్తారు. అయితే ఇక్కడ మందిరం నల నాలుగు వేల సంవత్సరాల క్రితంగా ఉన్నట్లుగా స్థల పురాణం. పరీక్షిత్ మహారాజు మరణానంతరం వారి కుమారుడు జనమేజయుడు తన తండ్రి ఆత్మశాంతి కలగాలని ఈ తీర్థంలో స్నానమాచరించి శ్రీరామ మందిరం నిర్మించినట్లు స్థల పురాణం. కాలాంతరంలో ఆ విగ్రహాలు చోరీ జరగడంతో క్రీస్తు శకము పదహారు వందల శతాబ్దంలో రాజా జయసింహ వైష్ణవ ధర్మ ప్రచారంలో భాగంగా ఇక్కడ శ్రీరామ విగ్రహాన్ని, మందిరాన్ని నిర్మించారట. ఈ ప్రదేశంలో మనం శ్రీరామ ఆలయాన్ని, వశిష్ఠులు తపమాచరించిన గుహని, ఇందులో మనం వశిష్ఠుని విగ్రహాన్ని చూడవచ్చు. మనకి ఇక్కడే అతి ప్రాచీన శివాలయం కూడా ఉందండి. ఇక్కడ పురాతన దేవాలయాలకి చెక్కతో అందంగా కార్వింగ్ చేశారు. చాలా బాగుంది. ప్రకృతి కూడా ఎంతో ఆహ్లాదంగా ఉంది. ఈ వశిష్ఠ కుండు వశిష్ఠ మందిరాన్ని మనం చేరుకోవాలంటే మనాలి మాల్ రోడ్ నుంచి ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. అక్కడ మనం ఏదైనా వెహికల్లో అలా చేరుకోవచ్చు. ఆ దారి అయితే మటుకు కొంచెం సన్నగానే ఉంటుంది. రోడ్ సైడ్ అంతా మనకి రకరకాల షాప్స్ అవంతా మనకు కనపడుతూ ఉంటాయి. ఈ వీడియో మీకు ఎలా ఉంది, నచ్చింది అనుకుంటాను. తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. అయితే మనం ఈ వశిష్ఠ కుండ అనేది మనం వేడి నీటి గురించి, హాట్ స్ప్రింగ్స్ గురించి మాట్లాడుకున్నాం కదా. అయితే దీనికి భిన్నంగా పూర్తి మంచు కొండలతో రోహతంగ్ పాస్ గురించి ఒక వీడియో అప్లోడ్ చేశానండి. అది కూడా మీరు తప్పక చూడండి. ఈ ఛానల్లో అనేక ఇన్ఫర్మేటివ్ వీడియోస్, ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి. అనేక దేవాలయాలు వీడియోస్ కూడా ఉన్నాయండి. మా జర్నీస్ అన్నీ దీనిలో నేను పొందుపరిచాను, పురాణ గాథలతో సహా. తర్వాత అనేక స్తోత్రాలు కూడా ఉన్నాయి. ఫస్ట్ టైం చూసేవారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.